Hi friends, welcome to mee Sreyashi YouTube channel. అందరు బాగున్నారు ఫ్రెండ్స్, మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఈ రోజు అయితే మేమైతే చెరుగట్టుకి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. మేమైతే ఎక్కువ దర్శించే ప్రదర్శనలలో ఈ చెరుగట్టు ఒకటి అనమాట. ఎక్కువ సార్లు చెరుగట్టుకి అయితే వెళ్తాం అనమాట. మేమైతే చాలాసార్లు వేరే గుడులకు తక్కువ కానీ చెరుగట్టుకి అయితే ఇయర్లీ వన్ టైం అన్నా వెళ్తాం అనమాట. ఈసారి చాలా రోజులు అవుతుంది కాబట్టి చాలా రోజులు అయ్యి వెళ్ళకని ఈరోజు అయితే ఫిక్స్ చేసుకుని వెళ్ళిపోయినాం. మా సార్ బిజీ ఉండి వీలు పడలేదు చాలా రోజుల నుంచి. ఇప్పుడైతే వెళ్తున్నాము, ఆ కార్లో అయితే వెళ్తున్నాం. ఇప్పుడు కార్లో వచ్చినాం కదా, మా రాహుల్ ఏమో కార్ తీసుకొని పైదాకా వెళ్ళిండు. మేము బై వాక్ అంటే నడుచుకుంటూ అయితే వెళ్దాం, స్టెప్స్ ఎక్కి అని అయితే బయలుదేరినాం అనమాట. మేము 4 మెంబర్స్ స్టెప్స్ అయితే ఎక్కినాము. మావాడు ఫస్ట్ మనకు వినాయకుడు ఇక్కడ దర్శనం ఇస్తాడు. ఎంత బాగుంటాడు అంటే ఇక్కడ చూడండి. మేమైతే ఎప్పుడైనా అంటే వీటితో చాలాసార్లు అయితే వెహికల్స్ మీద వస్తే పైదాకా ఈసారి స్టెప్స్ ఎక్కాలని అనుకున్నాం, అందుకనే ఎక్కినాం అనమాట. మా పిల్లలు చిన్నగా ఉన్నప్పటి నుంచి ఎక్కువ వెహికల్ తోటి పైకి ఎక్కడం అయిపోయింది. వాళ్ళు తెలివి వచ్చినాక ఇప్పుడైతే స్టెప్స్ ఎక్కి తీయాలని వాళ్ళతో వినాయకుడి దగ్గర అయితే వినాయకుడి దగ్గర కుర్చీలు అయితే తీస్తారు అనమాట. ఇప్పుడైతే వీళ్ళు బాగుంటుంది కొంచెం. ఈ పిల్లలు వినాయకుడి ఇక్కడ గుంజీలు తీస్తే ఏమన్నా తప్పులు చేసినా క్షమిస్తాడని అట్లా నమ్మకం అనమాట. అండ్ ఇప్పుడు ఇద్దరు అయితే తీసేస్తున్నారు గుంజీలు అయితే. ఇప్పుడైతే స్టెప్స్ ఎక్కి పైకి అయితే వచ్చినాక కిందనే బొట్టు పెట్టించుకున్నమాట. ఇప్పుడైతే మనము కిందకైతే వెళ్దాం. కొద్దిసేపు ఇక్కడ కూర్చున్నాం అనమాట. స్టెప్స్ ఎక్కిన తర్వాత కొద్దిసేపు అలసిపోయినాం కదా, కొద్దిసేపు కూర్చున్నాము. ఇదైతే గుండం అనమాట. ఇక్కడ స్నానం చేసి మనమైతే నేనైతే స్నానం
కాళ్ళు కడుక్కో అని చెప్పాను నేను.
ఇప్పుడైతే కాలు కడుక్కొని
అయితే మీరు నీళ్ళు వస్తున్నావు.
ఇటు చూడు.
వాన పడుతుందిగా.
అని కూడా వెనకాల ఇన్నే చేసిందా?
బుస్ బుస్ అని అవుతుంది, 2 సార్లు అయింది.
జారుతుందా?
అంటే మరి తక్కువ అవుతుంటుందా?
అందుకనే భయం అవుతుందా?
ఈడి దాకా బాగానే వచ్చింది కానీ పైన.
కొట్టు.
ఇక్కడ స్వామివారి పాదాలు అనమాట. ఇక్కడనైతే ఇంత ముందుకైతే దేవుని పాదాలు, స్వామివారి పాదాలు అయితే ఉండేటివి. అవి నెత్తిలో పెట్టుకుని అయితే తిరిగేటోళ్ళు, ఇప్పుడైతే లేవు. ఇక్కడ స్వామివారి పాదాలు చుట్టుముట్టలు. ఫ్రెండ్స్, మేము అయితే ఇందాకనైతే స్వామివారి పాదాల దగ్గర అయితే ప్రదర్శనలు అయితే చేసుకున్న తర్వాత మనం అయితే ఇప్పుడు దేవుని దర్శనం చేసుకోవడానికి అయితే ఇట్లా పైకి అయితే ఎక్కాలి. ఇక్కడ ఫ్రీ స్టెప్స్ నుంచి ఫ్రీ దర్శనం అని ఉంటుంది అనమాట. ఇది సమాచార కేంద్రము. మనం ఏదైనా సమాచారం ఇచ్చుకోవాలని ఏదైనా మిస్ అవుతారు కదా కొందరు, మిస్ అయిన వాడు వాళ్ళు సమాచారం ఇచ్చుకోవాలి. ఇది మండపం శ్రీ స్వామివారి కళ్యాణం అయితే అవుతుంది. ఇక్కడనైతే ఈ గోత్రనామాలతో పూజ చేస్తే 300 అంట టికెట్. అండ్ ఇక్కడ ఫ్రీ దర్శనం కూడా ఉంటుంది. ఇక్కడ నుంచి ఫ్రీ దర్శనం ఉంటుంది, డబ్బులు దర్శనం కూడా ఉంటుంది. మేమైతే పోయే వరకు టైం అయిపోయింది కాబట్టి అన్నదానం పెడుతుంటే అందులో అన్నం డైలీ అన్నదానం కూడా జరుగుతుంది. మేమైతే అన్నం అయితే తింటున్నాం ఫ్రెండ్స్ ఇప్పుడైతే.
అట్లే.
నేను కూడా అట్లే.
కిందికి వేస్తా కదా.
ఎక్కడ?
గమ్ముటేస్తా అని సరే.
అది కిందికి పోయి.
ఫ్రెండ్స్, మేమైతే అన్నం తిన్న తర్వాతకి 3 గంటలకు దర్శనం ఉంటుంది అనగానే మేము మూడు గుళ్ళ పైకి అయితే ఎక్కాము. ఇది మూడు గుళ్ళ పైన అనమాట. వ్యూ చూడండి ఎంత బాగుందో. పైనుంచి ఫుల్ వర్షం వస్తుంది ఫ్రెండ్స్. అయినా కూడా మేమైతే పైకి అయితే ఎక్కినాం. వర్షంలో తడుచుకుంటూ అయితే పైకైతే మూడు గుళ్ళల దర్శనం అయితే చూసుకున్నాం ఫ్రెండ్స్.
నీకు గీయొస్తుందా?
ఏంటిది గియా?
ఫ్రెండ్స్ మేమైతే పైకి ఎక్కాం కదా, అక్కడ కొబ్బరికాయ కొడుతున్నాం. స్వామివారి పాదాల దగ్గర ఒక కొబ్బరికాయ కొట్టాము. అండ్ మూడు గుండ్ల పైన కూడా ఒక దగ్గర త్రిశూలం శివలింగం ఉంటుంది. ఇక్కడ అయితే కూడా అయితే పంచామృతం తెచ్చినాం అనమాట. అవన్నీ మిక్సీ చేసుకొని 100 రూపీస్ పెడితే ఇవన్నీ వస్తాయి అనమాట. అవన్నీ కలిపి మనం శివలింగం పైన పోయాలన్నమాట. అయితే మేమైతే చేస్తున్నాము. ఇప్పుడైతే కొబ్బరికాయ కొట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ వ్యూ చూడండి, ఇక్కడ ఫొటోస్ అయితే దిగుతున్నాం. వర్షం అయితే విపరీతంగా వస్తుంది ఫ్రెండ్స్. అయినా కూడా వర్షం <laughs> తడుచుకుంటూ ముద్ద ముద్ద అయిపోయినాము. ఏగో ఎట్లా అయినాం చూడండి, తడిసిపోయినాము. అలానైనా దర్శనం. ఈ వ్యూ చూడండి ఎంత వర్షం వస్తుంది. ఇక ఉండిళ్ళు అయితే డబ్బులు వేసి మొక్కి కంప్లీట్ అయితే అయిపోయింది. వర్షం అయితే ఆగట్లేదు చూడండి. స్టెప్స్ దిగుతుంటే అంత ఐరన్ కదా, ఎడ జారుతుంది అని భయంతో అయితే కొంచెం జాగ్రత్తగానే దిగినాం ఫ్రెండ్స్ మేమైతే.
డాడీ చూసుకో డాడీ, మెట్లు మెల్ల కింది కొంగు.
ఫ్రెండ్స్ పైన మూడు గుళ్ళ దర్శనం కంప్లీట్ అయ్యే వరకల్లా 3 అయితే అయ్యిందనమాట. ఇప్పుడైతే దర్శనం చేసుకోవడానికి అయితే మళ్ళీ వచ్చే వరకు క్యూలు అనేది కొట్టి మొక్కుబడులు ఏమైనా ఉంటే హుండీలు వేయాలన్నమాట. ఇప్పుడు 3 అయ్యింది. ఇప్పుడైతే దర్శనానికి అయితే ఇప్పుడు ఓపెన్ గుడి అయితే ఓపెన్ అయిందనమాట. ఇప్పుడు మనం అయితే దర్శనం కోసం అయితే లైన్లో నిలబడ్డాం అనమాట. ఇక ఇప్పుడైతే లైను ఇంకా ఇది ద్వారం అనమాట. దర్శనానికి టైం 3, ఖచ్చితంగా 3 గంటలకు ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయితే అయ్యింది. ఇప్పుడు దర్శనం చేసుకుని ఇక్కడ బొట్టు ఉంటుంది, బొట్టు పెట్టుకోవాలి. ఇప్పుడైతే లైన్లో నిలబడ్డాం. వర్షం అయితే బాగా వస్తుంది, ఫుల్ వర్షం వచ్చింది ఫ్రెండ్స్ మేము పోయే వరకల్లా అయితే. ఇప్పుడైతే గుడి లోపలికి అయితే వెళ్తున్నాం. ఫ్రెండ్స్ దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. మేమైతే ఇప్పుడు బయటకు అయితే వచ్చేసాం అనమాట. ఎగ్జిట్ అనమాట. లోపలనైతే ఫోటోలు అయితే దిగలేదు మేము, స్వామివారిని అయితే ఫోటో తీయలేదు. ఎగ్జిట్ అయ్యి బయటకు అయితే వచ్చేసాము. అట్లా ఎగ్జిట్ అయిన తర్వాతకి మనమైతే ఇక్కడ పక్కన ఆంజనేయ స్వామి గుడి, ఎల్లమ్మ గుడి, పరశురామ ఇవన్నీ గుళ్ళు ఉంటాయి. చిన్న చిన్న ఇవన్నీ అయితే దర్శనం చేసుకోవాలి.
తాగమా.
అంటించుకోకరా.
నేను ఆడ మంచి పిక్కిస్తున్నా.
ఫ్రెండ్స్, మేమైతే పైనుంచి అయితే కిందికి అయితే వచ్చేసామన్నమాట. పార్వతమ్మ గుడి అనమాట. పార్వతమ్మ అమ్మవారి దర్శనం చేసుకోవడం కోసం అయితే మేమైతే 4 గంటలకు ఓపెన్ అవుతుంది అమ్మవారి గుడి. అప్పటి వరకు నాకు అయితే షాపింగ్ అయితే చేసామన్నమాట. 4 అయింది ఇప్పుడు. ఇప్పుడైతే అమ్మవారి గుడి అయితే ఓపెన్ అయితే చేసినారు. ఇప్పుడు దర్శనం చేసుకొని మేము మళ్ళీ బయలుదేరామన్నమాట. అయితే అమ్మవారిని అయితే దర్శనం చేసుకుంటాం. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇగో మా పాపనైతే.